సామాజిక సేవలో భాగంగా గాజువాక వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో పాత గాజువాకలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఒకేసారి ఐదు రక్త సేకరణ కేంద్రాల సిబ్బంది యువత నుంచి రక్తాన్ని సేకరించారు. శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ అధినేత తిరిమిరెడ్డి వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. South sub division A C P T Trinath, Gajuwaka C I శ్రీనివాసరావులు పాల్గొని రక్తదాతలకు అభినందన పత్రాలను అందజేశారు. వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి వినోద్ బాలు మాట్లాడుతూ ఒకరి జన్మదినాన్ని ఎంతో మందికి పునర్జన్మనిచ్చేలా పెద్ద ఎత్తున రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. అన్నదానాలలో రక్తదానం గొప్పదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉరుకూటి చైతన్య, మోహన్, సాయి, తంకాల సతీష్, కోవిలపల్లి జోగి నాయుడు, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఆడుకోవడం కాదు ఆదుకోవడం అని, యువత అంటే ఆవేశం కాదు ఆదర్శం అని ఇక్కడున్న యువత అంతా నిరూపించే విధంగా ఈరోజు అత్యధిక సంఖ్యలో యువతంతా ఒక దగ్గర ఏకమై సమాజానికి ఏదో సేవ చేయాలని ఒక సంకల్పంతో ఒక మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో యువత ఇదే విధంగా పాల్గొనే విధంగా ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి సోదరుడు వెంకటేష్ గారికి నా తరపున, అలాగే మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అలాగే ఇతర బ్లడ్ బ్యాంకుల అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్నో రోజులుగా సేవా కార్య- కార్యక్రమాలు చేస్తూ, అలాగే పేద ప్రజలకు కానీ, యువతకు కానీ, అలాగే సొసైటీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు కానీ, ఏదైనా సరే ఏదైనా సమస్య వస్తే గాజువాక వెంకీ బాయ్స్ అనే సంస్థ ఎంతో కొంత తోచినంత సాయం చేస్తూ ఈరోజు వచ్చింది. అలాగే ఈరోజు నా బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం చూస్తే సుమారు రెండు వందల తొమ్మిది వరకు పైచిలుకు వచ్చింది. ఈ సంవత్సరం ఆల్రెడీ వందకు పైగా రావడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ అనేది సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు జరుగుతుంది. మా ఎవరైతే గాజువాక వెంకీ బాయ్స్ యూత్ ఉన్నారో వారి ఆధ్వర్యంలో అనేక ప్రోత్సాహం చేస్తూ ఈ బ్లడ్ బ్యాంక్కి ఇచ్చేయడం జరిగింది. సో ఈ బర్త్డే నేను అలాగా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.